శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వృషభ రాశి వారికి అదృష్టం పట్టబోయే ముందు కనిపించే సంకేతాలు ఇవే. కానీ ఈ మూడు తప్పులు చేశారు అంటే ఉన్నదంతా కూడా పోయి రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. అసలు మీకు అదృష్టం పట్టబోయే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తున్నాయి? ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో చెప్పబోతున్న సంకేతాలు మీకు కనిపించాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి సంకేతాలు కనిపించినప్పుడు వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి వాటిని గుర్తించినట్లయితే మీకు రాబోయే అదృష్టాన్ని మీరు దోసిట్లతో ముంచెత్తుకోగలరు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అదృష్టం పట్టబోయే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి, మీరు చెయ్యకూడని ఆ మూడు తప్పులు ఏంటి అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనకు తెలిసినటువంటి గురూజీ అంటే మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఆఖరిసారి అని ఎందుకంటున్నానంటే ఇదే ఆఖరి అవుతుంది కాబట్టి. ఒక్కసారి ఇక్కడ కనుక మీరు కాంటాక్ట్ అయ్యారు అంటే ఎంత మొండి సమస్యలనైనా సరే చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. కాబట్టి ఇంకెక్కడికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మేము నేరుగా వెళ్ళలేమండి, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వలేమండి, మా ఇంట్లో ఒప్పుకోరండి, ఎవరికైనా తెలిస్తే బాగుండదండి అనుకునేవారు సైతం మూడవ కంటికి తెలియకుండా మీరు ఉన్న చోట నుంచి కదలకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిటికేసినంతలో పరిష్కరించి మీకు అప్పగిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. అంతేకాదు మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే వృషభ రాశి వ్యక్తులు కోటీశ్వరులు కాబోయే ముందు వీళ్లకు వచ్చేటటువంటి అతి ముఖ్యమైన సంకేతాలు ఇవే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాశి వ్యక్తులకు అదృష్టం వచ్చే ముందు ఈ సిగ్నల్స్, ఈ సిమ్టమ్స్ అనేవి వీరికి కనిపిస్తాయి, వీరికి వస్తాయి కూడా. అయితే ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు జీవితంలో అదృష్టం అనేది రావాలి అంటే గనక ఈ మూడు పనులు మాత్రం అస్సలు చెయ్యకండి. అవి గనక మీరు చేస్తే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. అంతేకాదు ఉన్నదంతా కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఈ వృషభ రాశి వ్యక్తుల జీవితంలో ఎటువంటి పనులు చేయకూడదు. అయితే మీరు కోటీశ్వర్లు అయ్యే ముందు వచ్చే ఆ సంకేతాలేంటి అని పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా చెప్పుకుందాం. రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి.
ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారంతా కూడా వృషభ రాశి వారికి చెందుతారు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం ఉంది. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ విధంగా చేపట్టినా మీరు విజయంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో మీరు ప్రవేశిస్తే దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ ఉంటారు. దీనితో పాటుగా మీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాలను బాగా సంపాదిస్తారు. ఈ రాశివారు గ్లాస్, పేపరు పరిశ్రమల జోలికి వెళ్ళకపోవటమే మంచిది. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, జ్ఞానాన్ని సేకరించుట వలన వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. అలాగే బట్టల వ్యాపారం, సుగంధ ద్రవ్యాల వ్యాపారం, సంగీత పరికరాల వ్యాపారాలు ఇలాంటివి వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. కానీ ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారము, నిద్రపై శ్రద్ధ చూపకపోవటం వలన వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులో శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీటి పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు కూడా ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పని చేయటానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో అస్సలు ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయం మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులను పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవటం జరుగుతుంది. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. పెద్దల ఆస్తులు సంక్రమించడం వల్ల ఈ రాశి వారికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించే వారే ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన వారు ఉంటారు. ఈ రాశి వారు తమకంటూ స్వంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా కూడా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికి లొంగని వారుగా కూడా ఉంటారు. ఇతరులపై ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారుగా ఉంటారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి జరగాలని, శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు తమపై ఉండాలని, సిరు సంపదలు కలగాలని, లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలని కోరుకుంటారు. దీనికోసం నిత్యం శ్రమిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. జీవితంలో ఉన్న సమస్యల నుండి, ఆర్థిక కష్టాల నుండి బయటపడి అత్యున్నత స్థాయికి చేరుకోవాలని నిత్యం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం ఉంటే డబ్బుకు అస్సలు లోటు ఉండదు, ఐశ్వర్యం వెంటనే ఉంటుంది. అయితే లక్ష్మీ కటాక్షం లభించే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి, వాటిని గమనించి తీరాలి. లక్ష్మీ కటాక్షం పొందాలి అంటే కొన్ని తప్పులు కూడా చేయకూడదు. వాటిని చేస్తే అమ్మవారు ఆగ్రహించి అదృష్టానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. మనం చేసే పనుల ఆధారంగానే లక్ష్మీదేవి సంపూర్ణ కృప మనపై ఉంటుంది. లక్ష్మీ కటాక్షం ఉంటేనే జీవితంలో ఆనందాలు, సంతోషాలు ఉంటాయి. ఎంత కష్టపడ్డా డబ్బు నిలవకపోవడానికి గల కారణం ఇంట్లో చేసే పనులే. సిరి సంపదలకు అతిదేవత అయినటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే కొన్ని పనులు చెయ్యకూడదు. చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. లక్ష్మీ కటాక్షం పొందటానికి అనర్హులుగా మిగిలిపోతారు, అర్హులు కాలేరు. ముఖ్యంగా వృషభ రాశి వారు చెయ్యకూడని పనులు ఏంటి అంటే, చీపురును లక్ష్మీదేవి సమానంగా భావిస్తారు మన హిందూ సాంప్రదాయంలో. చీపురును కాళ్లతో తన్నకూడదు, తొక్కకూడదు. ఇంటిని శుభ్రపరిచే చీపురును పవిత్రంగా భావించాలి. చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచాలి, ఇంట్లో నిలబెట్టి ఉంచకూడదు. ఇలా చేస్తే అప్పులు పెరుగుతాయి, శనిదేవుని ఆహ్వానించినట్టే అవుతుంది. ఇంటికి వచ్చే అతిథులు చీపురుని అస్సలు చూడకూడదు, వారి కంటపడకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. చీపురును ఇంట్లో బెడ్ కింద, సోఫా కింద, కుర్చీ కింద, డైనింగ్ టేబుల్ కింద అస్సలు ఉంచకూడదు. ఇలా పెడితే ఇంట్లో డబ్బు నిలవదు, అనుకోని గొడవలు జరుగుతూ ఉంటాయి. చీపురుకి ఈ నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు తమ ఇంట్లో నీటిని వృధా చేయకూడదు. నీటిని పొదుపుగా వాడుకోవాలి. నీటిని వృధా చేస్తే డబ్బులు కూడా అలాగే ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే నీటి నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది కాబట్టి నీటిని వృధా చేస్తే డబ్బు నిలవకపోగా ఆర్థిక కష్టాలు వస్తాయి. అమ్మకు ఆగ్రహం తెప్పించిన వాళ్ళం కూడా అవుతాం. భవిష్యత్తులో ధనవంతులు కూడా పేదవారుగా మారుతారు. కాబట్టి ఇప్పటి నుంచి ఈ నీటిని వృధా చేయకుండా అవసరానికి తగినట్లుగా వాడుకోవాలి. శ్రీ మహావిష్ణుమూర్తి జలం నుంచే ఉద్భవించారు, వచ్చారు. అందుకే నారాయణుడు అంటారు. లక్ష్మీదేవి కూడా నీటి నుండి ఉద్భవించింది. పద్మపురాణంలో ఇదంతా చెప్పబడి ఉంది. కాబట్టి శ్రీ మహాలక్ష్మి నారాయణులకి ఇష్టమైనటువంటి నీటిని వృధా చేయటం లక్ష్మీ కటాక్షానికి దూరం అవుతున్నట్లే సంకేతం.
ఇక మరొక తప్పు ఏంటి అంటే ఇంట్లో ఆహారం ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ప్రతి వ్యక్తి తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినటానికే చూస్తారు. అయితే ఆహారాన్ని వృధా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి మనం గురి కావాల్సి వస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవిని మన ఇంటి నుంచి మనం పంపిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆహారాన్ని ఉపయోగించే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడూ కూడా ఆహారాన్ని వేస్ట్ చేయకూడదు. ఈ వృషభ రాశి వ్యక్తులు ఇష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, కష్టపడే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. తాము సంపాదించిన దానిలో కొంత శాతమైనా లేని వారికి దానం చేయటం వలన లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. దానం చేయటం వలన పూర్వజన్మల పాపాలు కూడా నశిస్తాయి, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. పేదవారికి అన్నదానము, వస్త్రదానము చేయటం వలన పుణ్యం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వులతో లేదా చామంతి పువ్వులతో పూజ చేస్తే వారి మీద లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ కూడా ఉంటుంది. చాలా మంది తెల్లని పుష్పాలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అయితే ఎర్రటి పుష్పాలతో పూజిస్తే త్వరగా అమ్మ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలు అంటే చాలా ఇష్టం కాబట్టి. అమ్మవారికి ఈ ఎర్రని పుష్పాలతో పూజ చేస్తే అతి త్వరగా లక్ష్మీ కటాక్షాన్ని పొందగలరు, కుబేరులు కాగలరు, కోటీశ్వరులు కాగలరు. ఈ వృషభ రాశి వారికి అదృష్టం వస్తుందని తెలియజేయడానికి కొన్ని సూచనలు కూడా ఉంటాయి. అవేంటి అంటే బల్లి రాక. ఇంటి మీద ఒకేసారి 3 బల్లులు కనిపిస్తే అది ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షానికి సంకేతం. త్వరలో వీరికి ఆర్థికంగా ధనయోగం కలుగుతుంది. పక్షుల గూళ్ళు మీ ఇంటి పరిసరాల్లో కనిపిస్తే అవి కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం. చీమలు ఇంటి పరిసరాల్లో ఉంటే నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపిస్తే అదృష్టం వరించబోతోందని సూచన. ఎర్ర చీమలు కనిపిస్తే ఇంట్లో గొడవలు, డబ్బు ఖర్చులు జరుగుతాయని సంకేతం. అదే నల్ల చీమలు కనిపిస్తే ఆకస్మిక ధనయోగం కలుగుతుందని సంకేతం. కళలు వృషభ రాశి వ్యక్తులకు కళల రూపంలో కూడా కొన్ని సూచనలు తెలుస్తాయి. తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపించినట్టు కల వచ్చినా లేదా చేతిలో దురద పెట్టినట్టు కల వస్తే ఖచ్చితంగా అదృష్టం వరించినట్లే. అది మనం చెప్పుకోవటానికి ఇదొక సంకేతంగా భావించవచ్చు. కలలో పాము కనిపిస్తే శుభ సూచకంగా, 2 తలలు పాములు కనిపిస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుందని అర్థం. కలలో గుడ్లగూబ, పాము, బల్లి, గులాబీ పువ్వులు, ఏనుగు, చీపురు, శంఖం లాంటివి కనిపించిన ఐశ్వర్యం కలుగుతుందని సూచన. కొన్ని శబ్దాలు కూడా అదృష్టాన్ని తీసుకువస్తాయని సంకేతం. కోకిల కూత వినటానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా మారిపోతుంది ఈ కోయిల కూత వినగానే. కానీ కోయిల కూత ఈ రాశి వ్యక్తులకు కొన్ని దిశల నుండి వినిపిస్తే శుభాలుగాను, కొన్ని దిశల నుండి అశుభాలుగాను జరుగుతాయి. ఆగ్నేయ దిశగా వస్తే నష్టానికి సూచిక. సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ వినిపిస్తే శుభంగా పరిగణించవచ్చు. మామిడి చెట్టు పైన కోకిల కూస్తూ కనిపిస్తే అది లక్ష్మీ కటాక్షానికి గుర్తు అని మనం భావించాలి. వృషభ రాశి వారికి ఈ దేవత ఇంట్లో తిరుగుతోంది, మీరు ఆమెను గుర్తించలేదు. గత 5 సంవత్సరాల్లో జరిగిన కొన్ని ప్రమాదాలు త్రుటిలో తప్పించుకుంటూ వస్తున్నారు. అది కూడా ఆ దేవత కటాక్షమే. ఆమె ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంది కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు. కొన్ని పనులు అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటూ ఉంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటోంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా లేదు, ఉండటం లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చక్కగా, అలాగే మన ఊర్లో ఉన్న వాళ్ళని అడిగితే గనక వారికి తెలుస్తుంది కులదైవానికి సంబంధించిన విషయాలు. అక్కడ ఏదో ఒక చిన్న గుడి లేదా ఒక మందిరం ఉంటే ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బతుకుతూ బిజీ బిజీగా ఉండటం వల్ల కులదైవాలని, పాత పద్ధతుల్ని అన్నింటినీ కూడా మర్చిపోతున్నారు. ఇవన్నీ ఎప్పుడు పట్టించుకోవటం మానేస్తారో అప్పుడు ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీరు ఆ దేవత ఎవరిని తెలుసుకొని ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే వృషభ రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోయారు. ఎక్కువగా నష్టపోయిన రాశి కూడా వృషభ రాశి అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా వృషభ రాశి వారు ఈ నష్టం నుంచి బయటపడాలి. వీరు నష్టపోయినంతగా ఇంకెవరూ కూడా నష్టపోలేదని చెప్పుకోవాలి. మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా చెప్పుకోవాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవటం. కులదైవాన్ని మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైన ప్రాబ్లమ్స్ అన్నవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అలాగే మీకు అకారణంగా కొన్ని తెలియక సతమతమైపోతూ ఉంటారు. ఎందుకు నాకు ఇలా జరిగింది అని ఆలోచనలో పడిపోతూ ఉంటారు. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. మీకు కుదిరితే విగ్రహం కానీ పటాన్ని కానీ తీసుకువచ్చి మీరు ఇంట్లో పూజించుకోండి. అలా కుదరలేదు అంటే ఆ కులదైవం పేరేంటి అని తెలుసుకుని నిత్యం కూడా ఆమెను స్మరించుకుంటూ ధ్యానించుకుంటూ ఆరాధించండి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం మరింత పెరుగుతుంది. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ కులదైవం గురించి తెలుసుకుని ఆమెను స్మరిస్తూ తలుచుకుంటూ ధ్యానిస్తూ ఉండటమే. ఇక వృషభ రాశి వారికి అదృష్టం పట్టబోయే ముందు ఎలాంటి సంకేతాలు వస్తాయి, మీరు చెయ్యకూడని పనులేంటో కూడా చెప్పాను. అలాగే ఈ కులదైవం ఆశీస్సులు మీ మీద ఉన్నాయి. ఇప్పుడు గనక మీరు చక్కగా ఆమెను గుర్తించారు అంటే ఆమె అండదండలు నిండుగా మెండుగా మీ మీద ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారు ఏమాత్రం అజాగ్రత్త వద్దు. ఈ సమయంలో జాగ్రత్తగా ఉంటే మీ పంట పండినట్టే, సిరులు పంట మీకు పండినట్టే. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, కన్నీళ్ళల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, అగచాట్లలో ఉన్నామండి, అలాగే కోరిన జాబ్ లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఇంట్లో ఎప్పుడూ గొడవలు, అస్తమానం చికాకులు చిరాకులు, భార్యాభర్తలు దూరం అయిపోతున్నారు, ఒకరి మాట ఒకరు వినటం లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, ఇటు చూస్తే మా భూములు, ఆస్తులు, పొలాలు, ప్రతి ఒక్కటి బంగారం అన్నీ కూడా తాకట్టులో ఉన్నాయి.
మంచి చెయ్యబోతే చెడు ఎదురవుతోంది, నిష్కారణమైన గొడవలు వస్తున్నాయి, అకారణంగా కలహాలు వస్తున్నాయి అని ఎవరైతే బాధపడుతున్నారో, ముఖ్యంగా మాకు ఏ పని చేసినా కలిసి రావటం లేదండి, మాకు లక్కు తోడవటం లేదు అని లక్కు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, కోరుకున్న పనులు కోరినట్టు జరగాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన్ చక్రం లాంటి చక్రం అండి బిలీనియర్ చక్రం. బిలీనియర్ చక్రాన్ని కనుక మీ ప్యాకెట్లో మీరు పెట్టుకుని వెళితే రాజ్యం మీది, కను చూపుతో మీరు రాజ్యాన్ని ఏళ్తారు. ఈ చక్రం మీతో ఉంటే చక్రాన్ని ఏళ్తారు. మీకు జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది. ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని చూసి చీకొట్టిన వాళ్ళు, మిమ్మల్ని చూసి నవ్విన వాళ్ళు, హేళన చేసిన వాళ్లే మీ ముందు చేతులు కట్టుకుని నిలబడతారు. అంతటి శక్తిని, అంతటి ఉన్నతిని ఈ బిలియనీర్ చక్ర మీకు అందిస్తుంది. ప్రతి ఒక్కదాన్ని మీకు సొంతం చేస్తుంది. మీరు కోల్పోయిన దాన్ని ప్రతి ఒక్కదాన్ని తిరిగి తీసుకువస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీ దగ్గరకు చేరుస్తుంది. కాబట్టి ఎవరికైనా ఈ బిలియనీర్ చక్ర కావాలి అని అనుకుంటే ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఆ చక్రానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.